హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. నేనైతే ఇక్కడ గసగసాలు వేసి saggubiyyam payasam అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ సమ్మర్లో మన బాడీ హీట్ తగ్గించడానికి సగ్గుబియ్యం అయితే చాలా హెల్ప్ అవుతుంది. పిల్లలకి అది కూడా పెట్టచ్చు అనమాట. ఇలా చేశారంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మరి దాని ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అనమాట. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి మనం సగ్గుబియ్యంని నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 3/4 కప్తో తీసుకుంటున్నాను. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే అవి త్వరగా ఉడుకుతాయి. చూడండి, ఇక్కడ సగ్గుబియ్యం అయితే బాగా నానిపోయింది. మరి ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఇలా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అంతా బాగా కరిగిపోయిన తర్వాత జీడిపప్పుని బాదం పప్పుని వేసుకుని వేయించుకోవాలి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ జీడిపప్పు ఇలా కాస్త వేగిపోయిన తర్వాత ఇందులో ఇలా ఒక స్పూన్ గసగసాలను వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ గసగసాలని వేసాక బాగా కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే అవి త్వరగా మాడిపోతాయి. ఇక్కడ గసగసాలు, జీడిపప్పు, బాదం పప్పు అన్నీ కూడా బాగా వేగిపోయాయి. జీడిపప్పు కూడా బాగా కలర్ చేంజ్ అయ్యింది కదా. ఇంకా తర్వాత వీటన్నిటిని సపరేట్గా తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా ఇందులో వేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని సగ్గుబియ్యాన్ని అంతా బాగా కలుపుతూ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ ఈ సగ్గుబియ్యం ఉడకడానికి వాటర్ అది తక్కువగా ఉన్నట్లయితే కొద్దిగా హాట్ వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం త్వరగా అడుగంటుతాయన్నమాట, కాబట్టి వీటిని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ సగ్గుబియ్యం అయితే బాగా ఉడికిపోయాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, అంటే ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లో వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో చక్కెరను అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 1.5 కప్ అలా వేసాను. ఈ చక్కెర వచ్చేసి మనం తినే స్వీట్నెస్కి తగ్గట్టు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కెరని కూడా సగ్గుబియ్యం బాగా ఉడికిపోయిన తర్వాతే వేయాలి, లేదంటే సగ్గుబియ్యం ఉడకవన్నమాట. వీటిని ఇలా బాగా కలుపుతూ చక్కెర అంతా కూడా బాగా కరిగిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ చక్కెర కూడా బాగా కరిగిపోయింది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్నంతా కూడా సపరేట్ బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం కాచి పెట్టుకున్న పాలని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పాలు వేసాక పాయసాన్ని ఉడికించనవసరం లేదు. ఇలా చేశారంటే పాలు అనేవి విరిగిపోకుండా కూడా ఉంటాయి. తర్వాత దీన్నంతా కూడా ఇలా ఒకసారి బాగా కలుపుకొని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇందులో వేసుకోవాలి.
తర్వాత దీన్ని అయితే ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా saggubiyyam gasagasala payasam అయితే రెడీ. ఈ గసగసాలు వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు అవి తగులుతూ ఉంటాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.